ప్రతి అధికారి తమ తమ విధులను సక్రమంగా చేసుకోవాలని, ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉండి ప్రజా సంక్షేమం కోసం కృషి చేయాలని, ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలిగించినా ఉపేక్షించేది లేదని కాకినాడ రూరల్ నియోజకవర్గం ఎమ్మెల్యే పంతం వెంకటేశ్వరరావు అనే నానాజీ పేర్కొన్నారు.
కాకినాడ రూరల్ మండల అభివృద్ధి కార్యాలయంలో ఇన్ఛార్జ్ ఎంపీపీ బందిలి విరీష అధ్యక్షతన ఎండీఓ రమేష్ నాయుడు ఆధ్వర్యంలో కాకినాడ రూరల్ మండల సర్వసభ్య సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడారు.
చెప్పడానికి ప్రజలకు కావాల్సింది చెప్పండి, అవసరమైన మాట్లాడితే కోరు పెడతారు. సార్ ఇప్పుడు 2 సార్లు ఏం చెప్పారండి, ఆవిడకి ఆ విషయం చెప్పండి. నెక్స్ట్ ఈ 10 మంది ప్రాబ్లం ఏంటి అసలు?
సార్ యాక్చువల్గా అయితే లాస్ట్ నేను వచ్చేప్పటికి 11 మంత్స్ అయింది సార్. వాళ్ళని 15 months back, 1 year back sir, వాళ్ళని ఏదో ప్రాబ్లం వచ్చి బ్యాంక్ ఆఫ్ బరోడాలో కొన్ని గ్రూపులు తీసుకెళ్ళి అకౌంట్లు ఓపెన్ చేసి, అంటే ఆల్రెడీ ఇక్కడ ఉన్నాయి, అవి కాకుండా ఇక్కడ అలాగే ఉంచి వేరే బ్యాంక్లో అకౌంట్లు ఓపెన్ చేసి వాళ్ళకి మళ్ళీ రుణం ఇప్పించారు అనే కాన్సెప్ట్ మీద ఎంక్వైరీ చేశారు సార్. ఎంక్వైరీ చేస్తే అందులో కొంతమంది రెండే సంఘాల్లో ఉన్నారనేసి ఒకటి, కొంతమంది ఏమో అక్కడ తీసుకెళ్ళి ఎక్కువ అమౌంట్లు ఇప్పించేశారు అన్న దాని మీద ఒకటి. ఆ 10 మందిని కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఎంక్వైరీ చెప్పి పక్కన పెట్టమని చెప్పి తొలగించమని చెప్పేసి ఆదేశాలు వచ్చాయి సార్. అప్పట్లో కలెక్టర్ గారు మా పీడీ గారి దగ్గర నుంచి వచ్చేసారు.
కలెక్టర్ గారి దగ్గర నుంచి వచ్చారు.
మా పీడీ గారి దగ్గర నుంచి మండల సమాఖ్యకి వచ్చాయి. నా ముందు సార్ ఇది జరిగింది.
ఈ పీడీ గారికి ఎవరి దగ్గర నుంచి వచ్చే ఆదేశాలు?
కలెక్టర్ గారి దగ్గర నుంచి వచ్చారన్నారు సార్.
కలెక్టర్ గారి దగ్గర నుంచి వచ్చాయా?
అదే నా నోటీస్లో లేదు సార్. పీడీ గారు మాత్రం మండల సమాఖ్యకి ఇచ్చారు సార్, తొలగించమని సార్.
కలెక్టర్ గారి దగ్గర నుంచి వచ్చాయా ఆదేశాలు?
పీడీ గారికి తెలుస్తుంది సార్.
అంటే కలెక్టర్ గారి దగ్గర నుంచి వచ్చిన ఆదేశాలు అయితే ఆన్ పేపర్ ఉంటాయిగా,
కలెక్టర్ గారి దగ్గర నుంచి డైరెక్ట్ మండల సమాఖ్యకి అయితే రాలేదు సార్. మండల సమాఖ్యకి పీడీ గారి దగ్గర నుంచి వచ్చేసారు,
అందుట్లో నుంచి వచ్చాయా?
ప్రాజెక్ట్ డైరెక్టర్ గారి దగ్గర నుంచి వచ్చేసారు.
సరే,
ఆ తర్వాత ఒక 13 నెలలకి మళ్ళీ వాళ్ళని తిరిగి తీసుకోమని చెప్పేసి ప్రతి వాళ్ళు ఎక్కడైతే పనిచేస్తున్నారో ఆ గ్రామ సంఘాల నుంచి మనకి సిఫార్సు వచ్చింది సార్. మాకు చేసిన తప్పుని మన్నించి మళ్ళీ తీసుకోమని చెప్పేసి ఏ అయితే సంఘాల్లో పొరపాటు చేశారో ఆ సంఘాల వల్ల మండల సమాఖ్యకి తీర్మానం తీసుకొచ్చారు. ఆ తీర్మానం తీసుకొచ్చినప్పుడు మండల సమాఖ్య వల్ల సంఘ
ఇది ఎంతో స్మూత్గా జరగవలసిన స్మూత్గా ఆపరేట్ చేసుకోకపోతే బొగ్గు అంటారు.
అవును సార్, అదే సార్.
అది గుర్తుపెట్టుకుని ఆపరేట్ చేసుకోండి జాగ్రత్తగా.
అంటే ఏం లేదు సార్, వాళ్ళకి ఇప్పుడు జీతాలు ఇవ్వనప్పుడు పని చేయించుకోలేము కదా సార్.